నియోజకవర్గ ప్రజలందరికీ నీ బిడ్డ రాచమన్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మే పదమూడో తారీఖున జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఫ్యాన్ గుర్తుపైన నేను ఈరోజు నామినేషన్ వేసి ఉన్నాను అని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నా ఈ విషయాన్నే నా నియోజకవర్గ ప్రజలని మీ అందరికీ ఎంతో వినయపూర్వకంగా నమస్కరించి తెలియజేస్తూ ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆత్మవిశ్వాసం వెంటరాగా ఈ నియోజకవర్గం ప్రజల యొక్క ఆదరాభిమానాలే నాకు శ్రీరామ శ్రీరామరక్షై ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో విజయం లేకి నేను దూసుకుపోతున్నాననే ఆత్మవిశ్వాసంతో వినయంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా మీ ఆదరాభిమానాలే నాకు శ్రీరామరక్ష గతంలో మొదటిసారి పోటీ చేసినప్పుడు రెండవసారి పోటీ చేసినప్పుడు నా పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఎంత నమ్మకాన్ని ఎంత అభిమానాన్ని చూపించినారో అదే నమ్మకాన్ని అదే ప్రేమాభిమానాలను ఈ మూడోసారి నేను పోటీ చేస్తున్న ఎన్నికల్లో నా పట్ల చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మొదటిసారి నన్ను గెలిపించినప్పుడు నేను ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగిన ఆ ఐదు సంవత్సరాలు మీ పట్ల మీ యొక్క హక్కుల పట్ల బాధ్యత కలిగిన ఎమ్మెల్యేగా ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలు ప్రజా సమస్యల పట్ల చాలా గట్టి పోరాటమే చేయగలిగిన రెండు వేల పంతొమ్మిదిలో నన్ను మన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత అధికార పార్టీ ఎమ్మెల్యే తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ నియోజకవర్గంలోని పేద వర్గాల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చూపించినటువంటి ఆదరాభిమానం ఎంతో ఉంది ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఈ నియోజకవర్గంలోని దాదాపు ఎనభై నాలుగు ఎనభై ఐదు వేల గృహాలకు ప్రతి గడపకు ఏదో ఒక రూపంలో సంక్షేమ పథకాలతో ఆర్థిక భరోసాని కల్పించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా బడుగు బలహీన వర్గాల యొక్క భవిష్యత్తు కోసం నాడు నేడు మన బడి కింద ఎన్నో స్కూళ్లను బాగు చేయడమే కాకుండా విద్యా విధానంలో ఎన్నో మార్పులు తీసుకురాగలిగిన నా నియోజకవర్గంలోని యాభై నాలుగు వేల మంది డాక్రా మహిళల యొక్క రుణాలను దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించడం జరిగింది రైతు భరోసా కేంద్రాలు కానీ నలభై ఐదు సంవత్సరాలకు పెన్షన్ కానీ చేనేత వారికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చింది కానీ కరోనా కష్టకాలంలో సంక్షేమ పథకాలను మీకు అందించిన విధానం కానీ కరోనా కష్టకాలంలో తెలుగుదేశం పార్టీ మీకు అందుబాటులో లేకపోతే మేము అందుబాటులో ఉండి ఈ ఊరి ప్రజలను సంరక్షించడానికి మా ప్రాణాలు సైతం పణంగా పెట్టిన విధానం కానీ ముఖ్యంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి కామల దూరంలో ఆగిపోయి ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిని అధికారంలోకి వచ్చిన తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలతో ప్రొద్దుటూరు పురపాలక సంఘానికి సంబంధించిన నలభై వార్డుల్లో అడిగిన ప్రతి చోట అవసరమైన ప్రతి చోట రోడ్డు కాలువ నిర్మించగలిగినాం ఈ ఊరిని పీడిస్తా ఉండే సమస్య త్రాగునీటి సమస్య వారానికి రెండు సార్లు మాత్రమే నీళ్లు ఏ అర్ధరాత్రి అపరాత్రి ఇచ్చేవాళ్ళు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో చిత్తశుద్ధితో చాలా కమిట్మెంట్తో ప్రజలకు నీళ్ళు ఇవ్వడమే నా లక్ష్యం ఇదే నా ప్రధానమైన ప్రాథమిక బాధ్యతని భావించి నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరానికి పెద్ద కుళాయిల దగ్గరికి నీళ్లు తెప్పించి నీటిని శుద్ధి చేసి ప్యూరిఫైడ్ వాటర్ ఈరోజు ఉదయం పూట ప్రతిరోజు కావలసిన నీరు ప్రజలకు అందించగలుగుతా ఉన్నాం చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నా సంతోషిస్తూ ఉన్నాం ఇక భవిష్యత్ కాలంలో ప్రొద్దుటూరు పట్టణానికి తాగునీటి సమస్య ఉండదు శ్రీశైలం డ్యాములో నీళ్లు ఉన్నంతసేపు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు దాహం గురించి భయపడాల్సిన అవసరమే లేదు ఇవి కాకుండా యాభై రెండు కోట్ల రూపాయలతో శివాలయం సెంటర్లో మార్కెట్ నిర్మిస్తూ ఉన్నాం సుగం పని జరిగింది యాభై మూడు కోట్ల రూపాయలతో పెన్నారి వరిపైన ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తూ ఉన్నాం అది కూడా సుగం పని జరిగింది నాలుగున్నర కోటితో బస్టాండ్ పూర్తి చేసినాం ఐదున్నర కోటి రూపాయలతో అందమైన పార్కును ఆధునీకరించి మీరు భార్య పిల్లలతో కలిసి శనివారం ఆదివారం పార్కు పోవడానికి కావాల్సిన స్థితిని చాలా గొప్పగా తయారు చేసినాం మూడు కోట్ల అరవై ఆరు లక్షలతో మైదుకో రోడ్డును వెడల్పు చేసి ఫుట్పాత్ కట్టి డివైడర్ కొత్తది కట్టి గ్రీనరీ డెవలప్ చేసి సెంటర్ లైటింగ్ అద్భుతంగా తయారు చేసి అందమైన రోడ్డుగా తయారు తీద్దినాం అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు కూడా రెండు కోట్ల రూపాయలతో అందంగా తీర్చిదిద్దినాం శ్రీరాములపేట నెహ్రూ రోడ్డు గురవై తోట ఆర్ట్స్ కాలేజీ రోడ్డు ఇవన్నీ రోడ్లు డెవలప్ చేయగలిగాం నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునికరణ పనులు జరుగుతూ ఉన్నాయి నూట అరవై కోట్ల రూపాయలతో నూతన పైప్ లైన్ పనులు జరుగుతూ ఉన్నాయి అరవై ఐదు కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ జరుగుతూ ఉంది ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ ఆర్ట్స్ కళాశాలకు నిధులు మంజూరు చేసినాం ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో గవర్నమెంట్ హాస్పిటల్కు మెరుగైన వైద్య సేవ కోసం నిధులు మంజూరు చేసినాం రెండు వందల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు నిర్మించగలిగినాం నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు నిర్మించగలిగినాం ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కరోనాకపోతే తక్కిన మూడు సంవత్సరాల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మీకు అందించగలిగిన ప్రజలారా అంతేకాకుండా ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి మీ పేరుతో రిస్టర్ చేయించగలిగినాం ఇంటిని పూర్తి చేసే దిశగా ముందుకు ప్రయాణం చేస్తాం మరొక ఆరు నెలల కాలంలో మీ ఇళ్లను పూర్తి చేసి మీకు ఇప్పించే బాధ్యత నాదే ఇట్లా ఇల్లు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ త్రాగునీరు కానీ సంక్షేమ పథకాల పేరుతో పదిహేడు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని పేదవారికి వారి అకౌంట్కి నేరుగా లంచకొనితలను లేకుండా డబ్బు పంపించగలిగాం సచివాలయాలు మీ వీధులను ఏర్పాటు చేయగలిగాం గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీకు సేవలు అందించగలిగినాం జగనన్న పేరుతో ఆరోగ్య సురక్షని డాక్టర్ల ఇంటికి పంపించగలిగినాం జగనన్న పేరుతో మీకు కావాల్సిన బర్త్ సర్టిఫికేట్ కానీ మరొక సర్టిఫికేట్ కానీ మీ ఇంటికి అందించగలిగాం ఇలా పరిపాలనలో ఎన్నో మార్పులు తీసుకురాగలిగాం గ్రామ స్వరాజ్యాన్ని గాంధీకరణ కళలను జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చగలిగినారు సంక్షేమము అభివృద్ధి ఇండ్లు నా మానవతా హృదయంతో ప్రతి మనిషికి నేను సహాయపడగలిగిన ఈరోజు నా ముందుండే అస్త్రాలు కూడా మూడే మూడు ప్రజలారా ఎన్నికల్లో నా నేను ఉపయోగించే మూడు అస్త్రాలు ఒకటి జగనన్న మీకు అందించిన సంక్షేమం రెండు నా నాయకత్వ లక్షణాలతో ఈ నియోజకవర్గాన్ని చేసిన అభివృద్ధి మూడు ఓ మనిషిగా ప్రతి మనిషికి నేను ఉపయోగపడిన విధానం అందుబాటులో ఉండడం ఈ మూడు ఈ ఎన్నికల్లో మీకు చెప్పి నేను ఓటు అభ్యర్థిస్తూ ఉన్నా ఈ మూడు నిజాలైతే నన్ను గెలిపించండి ఈ మూడు అబద్ధాలైతే నన్ను తిరస్కరించండి మనస్ఫూర్తిగా ప్రతి నియోజకవర్గంలోని ప్రదుటూ నియోజకవర్గంలో ప్రతి ఓటర్ను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ధర్మం వైపు నిలబడండి న్యాయం వైపు నిలబడండి మంచిని గెలిపించండి మంచి రాజకీయ పార్టీని గెలిపించండి ఆ మంచి మేము చేసి ఉంటేనే మమ్మల్ని గెలిపించండి ఆ మంచి మేము చేయకుంటే తిరస్కరించమని కోరుతూ మరొకసారి ఈరోజు నేను నామినేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క ఆత్మవిశ్వాసం మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సంక్షేమంతోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ నియోజకవర్గ అభివృద్ధితోనూ నా హృదయం మానవత్వంతోనూ చేసిన మంచి కార్యక్రమాలతోనే ఈ ఎన్నికల్లో మీ ముందుకు వస్తా ఉన్నా ఆశీర్వదించమని అభిమానంతో మరొక మారి నన్ను గెలిపించమని సంపూర్ణం కావలసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మొదలుపెట్టిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి సంపూర్ణంగా జరగాలన్న మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం తెచ్చుకోవాలన్నా మెడికల్ కాలేజ్ తెచ్చుకోవాలన్నా కేంద్రం తెరిపించుకోవాలన్నా కొరపా రోడ్డు విస్తీర్ణం చేసుకోవాలన్నా ఒక మంచి స్టేడియం నిర్మించుకోవాలన్నా ఒక మంచి ఆడిటోరియం నిర్మించుకోవాలన్నా ఒక మంచి పరిశ్రమను ఇక్కడికి తెచ్చుకోవాలన్నా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీకు నేను అందించాలంటే జగనన్న జెండా అధికారంలో ఉండాలి మరొకసారి నేను అసెంబ్లీలో ఉండాలి అందుకే మిమ్మల్ని అందరినీ ముకృత హస్తాలతో విజ్ఞప్తి చేస్తూ ఉన్న ప్రజల నన్ను గెలిపించవని ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేసి నన్ను సోదరుడు అవినాష్ రెడ్డిని ఎంపీగా గెలిపించవని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు